ఫ్రెండ్స్, మనకి స్పేస్ గురించి అతిపెద్ద మిస్టరీ ఏమిటంటే ఆరెసిబో మెసేజ్ ఎప్పుడు ఎవరి నుంచి రాబోతోంది. ఈ ఆరెసిబో మెసేజ్ అనేది ఒక స్ట్రాంగ్ ఇంటర్సెల్లర్ రేడియో మెసేజ్. దీన్ని 16th November 1974లో ప్యూర్టికో యొక్క ఆరెసిబో రేడియో టెలిస్కోప్ నుంచి స్పేస్లోకి పంపించారు. దీన్ని ఫ్రాంక్ డ్రేక్ మరియు కార్ల్ సాగన్ కలిసి తయారు చేశారు. ఈ మెసేజ్లో హ్యూమన్స్ గురించి కొంత బేసిక్ ఇన్ఫర్మేషన్ ని రాయడం జరిగింది. ఇది ఎలా అంటే మనం ఎలా కనిపిస్తాము అని, మన DNA యొక్క స్ట్రక్చర్, మన సోలార్ సిస్టమ్ మరియు భూమి యొక్క కొంత ఇన్ఫర్మేషన్ ని రాశారు. దీన్ని భూమి నుంచి 25,000 లైట్ ఇయర్స్ దూరంలో ఉన్న హెర్క్యులస్ కాన్స్టలేషన్ లో ఉండే గ్రేట్ గ్లోబులర్ క్లస్టర్ దగ్గరికి పంపించారు. అంటే ఈ మెసేజ్ని అక్కడికి చేర్చడానికి కూడా తక్కువలో తక్కువ 25,000 సంవత్సరాల సమయం పడుతుంది. మరి ఈ మెసేజ్ ఎవరికి చేరుతుందో కూడా మనం ఎప్పటికీ తెలుసుకోలేం. కానీ ఇక్కడ మీరందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే సైంటిస్టులు దీన్ని ఏలియన్స్ అంటే ఎక్స్ట్రా టెరెస్ట్రియల్ సివిలైజేషన్ నుంచి కమ్యూనికేషన్ ని సెటప్ చేయడానికి పంపించలేదు. దీన్ని పంపించడం వెనుకున్న కారణం ఏమిటంటే ఒకవేళ ఇది ఫ్యూచర్లో ఏదైనా ఏలియన్ సివిలైజేషన్ కి దొరికితే వారు హ్యూమన్ సివిలైజేషన్ గురించి కొంత తెలుసుకుంటారు అని, యూనివర్స్ లో మన ప్రెజెన్స్ గురించి వారికి తెలుస్తుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ మన హ్యూమన్స్ ఎంత అడ్వాన్స్డ్ అనేది వారికి తెలుస్తుంది. అలాగే మీరెప్పుడైనా కాస్మిక్ రేస్ గురించి విన్నారా? వెల్, హై ఎనర్జిక్ ప్రోటాన్ మరియు ఆటమిక్ న్యూక్లియై అవుతాయి. ఇవి అవుటర్ స్పేస్ నుంచి మన భూమి మీదకి వస్తాయి. ఈ కాస్మిక్ రేస్ చాలా ప్రమాదకరంగా ఉంటాయి. అండ్ థ్యాంక్ఫుల్లీ మన భూమి యొక్క అట్మాస్ఫియర్ ఈ కాస్మిక్ రేస్ ని మన వరకు రానివ్వదు. కానీ మన శాటిలైట్స్, స్పేస్ క్రాఫ్ట్స్ మరియు స్పేస్లోకి వెళ్లే ఆస్ట్రోనాట్స్ స్పేస్లోకి వెళ్ళినప్పుడు ఈ కాస్మిక్ రేస్ ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఎప్పుడైతే మనం స్ట్రాటోస్పియర్ నుంచి పైకి వెళ్తామో అప్పుడు ఆస్ట్రోనాట్స్ మరియు స్పేస్ క్రాఫ్ట్లో ఉన్న క్రూకి హై ఎనర్జీ రేడియేషన్ ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. దీని కారణంగా వీరి బాడీలో రేడియేషన్ పర్సంటేజ్ కూడా నార్మల్ హ్యూమన్ కంటే చాలా ఎక్కువగా పెరిగిపోతుంది. కానీ ఇది హాని కలిగించేంత లెవెల్కి చేరుకోదు. కానీ స్పేస్ క్రాఫ్ట్స్ మరియు అందులో ఉండే ఎలక్ట్రానిక్ డివైసెస్ దీనికి బలైపోతాయి. ఎప్పుడైతే కాస్మిక్ రేస్లో ఉండే పార్టికల్ యొక్క ఎనర్జీ ఒక లిమిట్ కంటే ఎక్కువ పెరిగిపోతుందో అప్పుడు అది చాలా సులభంగా ఈ ఎలక్ట్రానిక్ డివైసెస్లోకి ఎంటర్ అవుతుంది మరియు వాటిని డ్యామేజ్ కూడా చేయగలదు. అందులో ఉండే డేటా మొత్తం పోయే ఛాన్స్ కూడా ఉంది. ఇప్పుడు మీలో చాలా మంది ఆలోచిస్తారు, అరే యార్, అయితే ఇందులో మిస్టరీ ఏముంది అని. వెల్, మిస్టరీ ఏమిటంటే 2009లో నాసా యొక్క advanced composition explorer space craft నుంచి డేటా ప్రకారం ఏం తెలుస్తోంది అంటే పోయిన కొన్ని సంవత్సరాల నుంచి అవుటర్ స్పేస్ నుంచి వస్తున్న కాస్మిక్ రేస్ యొక్క ఇంటెన్సిటీ 70% పెరిగిపోయింది అని. హ్యూమన్ స్పేస్ అబ్జర్వేషన్ హిస్టరీలోనే మనం ఎప్పుడూ కూడా ఇంత ఎక్కువ కాస్మిక్ రేస్ ఇంటెన్సిటీని అబ్జర్వ్ చేయలేదు. ఇది ఎంత హైగా ఉంది అంటే మనం స్పేస్లోకి వెళ్లే ముందే స్పేస్ క్రాఫ్ట్స్, ఆస్ట్రోనాట్స్ మరియు రేడియేషన్ నుంచి కాపాడే షీల్డ్ యొక్క క్యాపబిలిటీని మళ్ళీ ఇంకోసారి చెక్ చేయాల్సి వస్తుంది. మరియు మన కరెంట్ టెక్నాలజీ